నమస్తే, హండ్రెడ్ TV NEWS కి స్వాగతం. కాకతీయ యూనివర్సిటీకి చెందిన భూములను వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణం కొరకు కేటాయిస్తూ కాకతీయ యూనివర్సిటీ పాలక మండలి తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో యూనివర్సిటీ అతిథి గృహంలో వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ పత్రికా సమావేశాన్ని ఉద్దేశిస్తూ ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర కార్యదర్శి గడ్డ నాగార్జున, డిఎస్ఏ రాష్ట్ర కన్వీనర్ కామగోని శ్రావణ్, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి మర్రి మహేష్, స్వేరో జిల్లా అధ్యక్షులు ఎల్తూరి సాయి కుమార్, ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ మా సావిత్రి, బిఎస్ఎఫ్ యూనివర్సిటీ అధ్యక్షులు కమ్మర్పల్లి శివ, ధర్మ స్టూడెంట్స్ యూనియన్ యూనివర్సిటీ కన్వీనర్ ధర్మలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఏ జిల్లా కన్వీనర్ ఉప్పల శివలతో పాటు విద్యార్థి సంఘాల నాయకులు శివ, అమర్నాథ్, శేఖర్, రాజు, మురళి, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా వివిధ విద్యార్థి సంఘాల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా విప్లవ అభివందనలు తెలియజేస్తున్నాం. నా పేరు గడ్డం నాగార్జున. నేను ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రజా పరిపాలన అంటూ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు ప్రతి నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా వరంగల్ పశ్చిమ కూడా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రావడం జరిగింది. ఆ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి వామపక్ష బహుజన విద్యార్థి సంఘాలు అందరం కూడా స్వాగతం పలుకుతున్నాం. మేము కూడా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి స్వాగతం పలుకుతూ మేము కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. కానీ కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ హోల్డర్ కాకుండా ఉన్నటువంటి కొంతమంది విద్యార్థి నాయకులు నిన్న వీసీని కలిసి యూనివర్సిటీ భూమిల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టాలని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి కూడా వీసీ గారు మాట్లాడుతూ, ఎవరు ఏం చేసినా కూడా ఖచ్చితంగా కూడా మేము వీసీ ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీ భూముల్లో ఇంటిగ్రేటెడ్ స్కూలు నిర్మిస్తామని చెప్పి యూనివర్సిటీ వీసీ గారు చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే కాకతీయ యూనివర్సిటీ ఆరు వందల డెబ్బై రెండు భూమి ఉండగా, ఎకరాలు ఉండగా, దాదాపుగా డెబ్బై ఎకరాలు ప్రభుత్వ అవసరాల కోసం అటు పోలీస్ స్టేషన్ కానీ, బ్యాంకు కానీ, రేడియో స్టేషన్ కానీ, ఫిల్టర్ బెడ్ కానీ ఉపయోగించింది. అదేవిధంగా మరి మిగతా యాభై ఎకరాలు కూడా ఇతర రాజకీయ నాయకులు రియల్ ఎస్టేట్ దందాలు ఆ కబ్జా చేసుకొని ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి భూమి నాలుగు వందల యాభై ఎకరాలు మాత్రమే ఉంది. అందులో కూడా ఇంతవరకు ఇంతవరకు ఎలాంటి హద్దు నిర్వహించలే. అంటే కాకతీయ యూనివర్సిటీ భవిష్యత్ తరాలకు కొత్త కొత్త కోర్సులు వస్తూ ఉంటే ఆ కోర్సులకి కొత్త కొత్త డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలంటే భూమి చాలా అవసరం. కాబట్టి అందుకోసమే ఈ ఈ ఉన్నటి కాకతీయ యూనివర్సిటీలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మించొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఒకవైపు దాదాపుగా జూన్ పదిహేడు తారీఖు నుంచి కూడా మేము ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వీసీ కానీ, రిజిస్ట్రార్ కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ స్పందించకపోవడం చాలా బాధాకరం. ఒకవైపున వీసీ గారు అటు అటు కాంగ్రెస్ కండువా కప్పుకున్నట్టుగానే కాంగ్రెస్కు సపోర్ట్గా చేస్తూ వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. వీసీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన భూమిలో మన భూమిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ వీసీ రిజిస్ట్రార్కు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలకు ఎంతగానో ఉంది. కాబట్టి తక్షణమే భూ సమగ్రమైనటువంటి భూ సర్వే నిర్వహించి సమగ్రమైనటువంటి హద్దులు నిర్వహించి చుట్టూ పరహాడి నిర్వహిస్తే తప్ప మన భూమిని మనం కాపాడుకోలేము. మొన్న వీసీ గారితో మాట్లాడిన సందర్భంలో చుట్టూ పరహాడి గోడకు కట్టడానికి ఇరవై రెండు కోట్లు శాంక్షన్ అని చెప్పిన చెప్పడం జరిగింది. శాంక్షన్ అయి కూడా రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పడం జరిగింది. మరి రెండు సంవత్సరాల నుంచి ఎందుకు మీరు పరహాడి గోడ కడతలేరు? ఎందుకు మరి ఈ కాకతీయ యూనివర్సిటీ భూముల్ని కాపాడుకోవడం కోసం మీరు ఎందుకు ముందు అడుగేస్తలేరని చెప్పి ఈ సందర్భంగా నేను వీసీ గారిని అడుగుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాకతీయ యూనివర్సిటీలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తే ఊరుకునే పరిస్థితే లేదు. వాళ్ళు పాలకల మండలి తీసుకున్న నిర్ణయానికి వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ ఈ నెల పంతొమ్మిది తారీఖున యూనివర్సిటీ బంద్ కూడా పిలిపిస్తాను. ఎందుకంటే ఈ యూనివర్సిటీ భవిష్యత్ తరాలు, అందుకోసమే ఈ నెల పంతొమ్మిది తారీఖు జరిగే యూనివర్సిటీ బంద్ను జయప్రదం చేయాల్సిందిగా ఉపాధ్యాయుల్ని కానీ, అధ్యాపకులను కానీ, కాంట్రాక్ట్ లెక్చరర్స్ కానీ, వీసీ గారిని కానీ, విద్యార్థులను కూడా మేము కోరుతా ఉన్నాం. కొంతమంది నిన్న కలిసినటువంటి ఎంత సిగ్గుచేటంటే అక్కడ కలిసినటువంటి విద్యార్థి నాయకులే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో పోయి ముడుపులు తీసుకున్నారు. మరి అక్కడ M L A camp office C C camera చూపి చూడాలి. ఏ విద్యార్థి నాయకుడు మరి అక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పోయిళ్ళు, ఏ విద్యార్థి నాయకుడు బీఆర్ఎస్పీ పార్టీకి పోయిళ్ళు, సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొని రండి. మేము సవాల్ చేస్తున్నాం చర్చకు. ఖబర్దార్ దొంగ విద్యార్థి సంఘ నాయకులారా, మేము నిజాయి ప్రభుత్వ భూములలో ఇంటిగ్రేట్ను నిర్మించండి, మేము అడ్డుకోము.